Shri Guru Charitra Parayana నలభై ఐదవ అధ్యాయం. నా ఎవరికైతే ఈ యొక్క సకల కష్టాలు బాగా ఎక్కువైపోయినాయో, పెళ్ళిళ్ళు కావడం లేదో, చదువు రావడం లేదో, ఉద్యోగాలు రావడం లేదో, అప్పులు తీరడం లేదో, రాబడి అధికంగా రావడం లేదో, ఖర్చులు వ్యయం ఎక్కువ అవుతున్నాయో, అటువంటి వారందరూ కూడా తమ కష్టాలను పోగొట్టుకోవడానికి ఈ యొక్క అధ్యాయాన్ని విన్నట్లయితే స్వామివారి అనుగ్రహంతో మీ సకల కష్టాలు తొలగిపోయే సకల లాభాలు కలుగుతాయి. ఈ యొక్క సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అన్నమాట. ఆ విధంగా నామధారకుడు ఏం చేశాడు? భక్తి పారవశ్యంతో మహాత్మా బ్రహ్మ సాక్షాత్కారం కూడా ప్రసాదించగలిగేటటువంటి అంత దుర్లభమైనటువంటి గురుకథామృతాన్ని సేవించగలిగినటువంటి నేనెంతో ధన్యుణ్ణి. నాకు దైన్యం తొలగిపోయి మనస్సు శాంతించింది. దయతో అటుపైన కథను కూడా నాకు వివరించండి అని చెప్పారు. సిద్ధయోగి సంతోషంతో ఇలా చెప్పారు. నామధారక, ఇంతకుముందు నరహరి శర్మ వలనే శ్రీ గురుణ్ణి సేవించి మరి ఇద్దరు కవులు ముక్తులయ్యారు. శ్రీ గురుడు వారిని ఎలా అనుగ్రహించారో చెబుతాను విను. నంది శర్మ అనే ఒక బ్రాహ్మణుడికి తెల్ల కుష్టు వ్యాధి వచ్చింది. అతడు ఆ బాధను తొలగించుకోవడానికి తుల్జాపురం వెళ్ళి అహర్నిశలు తదేక దీక్షతో భవానీదేవిని మూడు రో మూడు సంవత్సరాలు ఉపాసించారు. ఫలితం కనిపించకపోయేసరికి అతడు ఒకసారి మూడు రోజులు ఉపవాసం చేశాడు. మూడవ రాత్రిన మూడవ రోజు రాత్రి ఏమైంది? జగన్మాత అతనికి స్వప్న దర్శనమిచ్చి కలలో కనబడి చందలా పరమేశ్వరిని ఆశ్రయించమని చెప్పి అంతర్ధానమైంది. ఆ ప్రకారమే అతడు వెళ్ళి ఏడు మాసాల పాటు ఒంటిపూటతో భోజనంతో ఆ పరమేశ్వరిని పూజించాడు. అప్పుడు ఒకనాటి రాత్రి ఆ దేవి స్వప్నంలో వచ్చి దర్శనమిచ్చి గంధర్వపురంలో విజయం చేస్తున్నటువంటి త్రిమూర్త్యాత్మస్వరూపుడైనటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వామి అనే యతీశ్వరిని ఆశ్రయించమని చెప్పి అంతర్ధానమైంది. ఆవిడ కూడా మాయమైపోయింది. నంది శర్మ నిద్రలేచి, అయ్యో నేను ఇంతకాలం ఇంతటి దీక్షతో ఉపాసిస్తే తేలింది ఇదేనా దేవి? ఈ మాట మొదటే చెబితే నేను ఇక్కడికి వచ్చేవాడినే కాదు. మూడు సంవత్సరాలు తుల్జాభవాన్ని, ఏడు నెలలు నిన్ను సేవిస్తూ నీవు చివరికి నన్ను ఒక మానవ మాత్రుని ఆశ్రయించమంటావేంటి? నీ దేవత్వం ఏమైంది? అలా చెప్పడానికి పరాశక్తివైన నీకు సిగ్గువేయడం లేదా? ఏడు నెలల తపస్సు చేసి నేను తెలుసుకున్నది నీకు శక్తి లేదనేనా? నీ వల్ల కాదని మొదటే చెబితే నాకింత కష్టమైనా తప్పేది కదా అని వాపోయాడు. చివరకు ఈ కఠిన తపస్సు వలన బలహీనుడనైనటువంటి నేను ఇంకెక్కడికి పోగలను? నేను ఎక్కడికి వెళ్ళను, ఎక్కడ ఎక్కడే మరి కొంతకాలం పునశ్చరణ చేస్తాను. దేవి, నువ్వు నా రోగం పోగొట్టుకుంటే నీ పాదాల వద్దనే నేను ప్రాణత్యాగం చేస్తానని చెప్పి దేవికి చెప్పుకొని ఈసారి ప్రాయోపవేశం చేయసాగాడు. ఆ దేవి అతనికి మళ్ళా ఆ మరుసటి రోజు రాత్రే స్వప్న దర్శనమిచ్చి అతన్ని అచ్చటి నుంచి లేచి పొమ్మని ఆదేశించింది. దానికి తోడు అచ్చటికి అచ్చట పూజారికి కూడా ఆమె దర్శనమిచ్చి నంది శర్మను అక్కడి నుంచి వెళ్ళగొట్టమని ఆజ్ఞాపించింది. మరుసటి ఉదయమే వాళ్ళందరూ అతనితో, నందయ్య గారు, అమ్మవారి సెలవైంది కనుక మీరు తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా, లేకుంటే మేమే ఇక్కడి నుంచి నెట్టివేయవలసి వస్తుందని బెదిరించారు. వేరే దారి లేక అతడు అందుకు అంగీకరించి దేవిని పూజించి పారణ అంటే ఉపవాసాన్ని ముగించి ఆ ఊరు విడిచి బయలుదేరాడు. తనకు పారణ చేసిన తర్వాత బయలుదేరిన తర్వాత తనకు వ్రతభంగమైనందుకు ఉపవసిస్తూ ఒక శివరాత్రి నాటికి గాణగాపురం చేరుకున్నాడు. అతడు దేవి చెప్పినటువంటి ఆ యతీశ్వరులు ఎక్కడ ఉన్నారని ఆ నగరవాసులందరినీ కూడా అడిగాడు. అడిగితే వారు శ్రీగురుడు శివరాత్రికి నిన్నటి దినమంతా కూడా ఉపవసించి స్నానానికని సంగమానికి వెళ్ళారు, కొద్దిసేపట్లో తిరిగి వస్తారు అని చెప్పారు. ఇంతలో ఆ యతిరాజు వస్తుండడం చూసి వారు ఆ కుష్ఠిరోగిని దూరాన్నే ఉండమని చెప్పి చెప్పారు. స్వామి మఠంలో ప్రవేశించి తన స్థానంలో కూర్చోగానే వారి దర్శనానికే ఒక కుష్ఠరోగి వచ్చారని చెప్పి అక్కడ వాళ్ళకి చెప్పారు. అచ్చట ఆ ఆ స్వామి గురుదేవులకి చెప్పగానే మరి అది వినగానే శ్రీగురుడు ఏమన్నారు, వాడు సంశయాత్మకుడు, డౌట్ డౌట్లు ఎక్కువ వాడికి, సంశయాత్మ వినశ్యతి, ఎవరికైతే సందేహాలు ఎక్కువ ఉంటాయో వాళ్ళు నాశనం అవుతారు. కాబట్టి వాడు అసలే సంశయాత్మకుడు. అతన్ని చూసి, ఏమయ్యా, మొదట దేవిని ఆశ్రయించాక మరలా ఈ మానవ మాతృని దర్శించేదేమిటి అనుకుంటూ మా దర్శనానికి వచ్చావెందుకయ్యా? నీకు విశ్వాసం లేకుంటే దేవి ఆదేశిస్తే మాత్రం రావడం ఎందుకు అన్నారు. వెంటనే ఆయన సర్వజ్ఞులని చెప్పి తెలిసిపోయింది. నందిశర్మ పశ్చాత్తాపంతో సాష్టాంగ నమస్కారం చేసి ఇలా అన్నారు, స్వామి, నేను మూఢుణ్ణి, శుద్ధ సత్వరూపులైనటువంటి మీ దృష్టి నాపై ప్రసరింపజేయడం వలన నాలోని తమోగుణం అంతరించిపోయింది. పాపాత్ముడని అయినటువంటి నేను మీరు మాయాతీతులని చెప్పి సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపులని తెలుసుకోలేక పోయాను. నేడు తమ దర్శనం వలన మా పాపాలన్నీ కూడా నశించిపోయాయి. మీరు భూమిని ఉద్ధరించడానికి దిగి వచ్చినటువంటి గంగలాగా నా వంటి వారిని దర్శించడా రక్షించడానికి మానవ రూపంలో అవతరించారు. మీ పాద సేవ దొరికాక నా అభీష్టం ఎందుకు నెరవేరదు?
జారత్వ దోషం వలన పాషాణమైనటువంటి అహల్య శ్రీరాముని పాదస్పర్శ వలన ఉద్ధరించబడలేదా? శ్రీరాముడు కాలి తగిలితేనే రాయి అయిపోయినటువంటి అహల్య మళ్ళీ మానవ రూపంలోకి వచ్చేసింది కదా. నేను ఎన్ని పాపాలు చేసిన వాడినైనా మీ పాదస్పర్శ వలన పవిత్రుడైపోతాను. స్వామి, నా స్థితి కొంచెం విన్నవించుకుంటాను. నాకు వివాహమైనప్పటి నుంచి ఆపాదమస్తకము కుష్ఠరోగం వచ్చింది. అందువలన నా భార్య నన్ను వదిలేసి పుట్టింటికి పోయింది. నా తల్లిదండ్రులు నన్ను కూడా వెళ్ళగొట్టారు. నేను దిక్కులేని వాడినై ఆ జగదంబను ఆశ్రయించి ఉపవసించిన నా పాపం నశించలేదు. అప్పుడు ఆ తల్లి చెప్పినట్లు చందలేశ్వరిని ఆశ్రయిస్తే నా రోగం తగ్గుతుందని గంపెడాశతో అచ్చడికి వెళ్ళి అక్కడ కఠోరమైనటువంటి పునశ్చరణ చేశాను. ఆ తల్లి కూడా నన్ను చేదరించుకుని వెళ్ళగొట్టిందే కానీ మరి అనుగ్రహించనే లేదు. నా ముఖం చూసేవారెవరూ లేరు. నేను ఇలా బ్రతకడం కంటే మరణించడమే మేలు. చివరి ఆశగా మిమ్మల్ని నేను శరణు పొందడానికి వచ్చాను. దయచేసి ఈ నా వ్యాధికి నివారణము ఉందా లేదో వెంటనే చెప్పండి. ఈ దుస్థితిలో నేను ఇంకా బ్రతకలేను. నివారణోపాయం లేదంటే మీ పాదాల వద్దనే నా ప్రాణాలు విడవాలనే వచ్చాను. మీరు నాకు దిక్కు, ఆపై మీ దయ అని దీనాతిదీనంగా నందిశర్మ వేడుకున్నాడు. అప్పుడు శ్రీగురుడు అతని పట్ల కృప చెంది సోమనాథుడనేటటువంటి ప్రియ శిష్యుని పిలిచారు. నాయనా, నీవు అతన్ని సంగమానికి తీసుకుపోయి సంకల్పం చెప్పించి అచ్చటి షట్కూల తీర్థంలో స్నానం చేయించు. తర్వాత అచ్చటి అశ్వత్థ వృక్షానికి సేవ చేయించు. అప్పుడు ఇతడు కట్టుకున్న బట్టలు తగలబెట్టించి కొత్త వస్త్రాలు కట్టించి ఎక్కడికి తీసుకొని రా అని ఆదేశించారు. ఆ ప్రకారమే నందిశర్మ స్నానానికి వెళ్ళి ఒక్కసారి ఆ నదిలో మునిగి పైకి లేవగానే అతడి శరీరంలో ఉన్నటువంటి ఆ రోగం ఎక్కడా కూడా లేకుండా పోయింది. తర్వాత అచ్చటి అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణం చేయగానే అతని శరీరం బంగారు ఛాయతో వెలిగిపోతోంది. తర్వాత అతడు కొత్త వస్త్రాలు ధరించాక అతని పాత వస్త్రాలు మూటకట్టించి ఒక చోట తగలబెట్టించారు. అప్పుడు ఆ తగలబెట్టినటువంటి ప్రదేశమంతా కూడా చవుడు బారిపోయింది. అప్పుడు ఆ వారిద్దరూ మఠానికి తిరిగి వచ్చారు. ఒక ఘడియ కిందట దేహమంతటా కూడా కుష్ఠరోగం ఉన్నవాడు అతడు ఇంతలోనే శుద్ధుడైపోయి సోమనాథునితో కూడా శ్రీగురుని పాదాలకు మొక్కాలని వేగంగా వస్తున్న నందిశర్మను చూసి అక్కడ జనమంతా కూడా బిత్తరపోయారు, ఆశ్చర్యచకితులైపోయారు. శ్రీగురుడు అతన్ని చూసి, ఏమి నందిశర్మ, నీకు నీ కోరిక నెరవేరిందా? జాగ్రత్తగా నీ ఒళ్ళంతా చూసుకొని చెప్పు అన్నారు. అప్పుడు చూసుకొని అతడు అలా చూసుకొని తన పిక్క మీద ఒక చోట కొద్ది మాత్రం కుష్టు మిగిలి ఉండడం చూసి బాధపడి, అయ్యో మీ కృప వల్ల కూడా ఈ వ్యాధి పూర్తిగా నశించలేదే, నన్ను దయచూడండి అని వేడుకున్నాడు. శ్రీగురుడు ఏం చెప్పాడు? నీవు దేవతల వల్ల కానిది ఒక మానవ మాతృని వలన ఎలా సాధ్యమవుతుంది అని నువ్వు సంశయించినంత మేరకు ఈ వ్యాధి మిగిలింది. మరి అప్పుడు నీ సందేహం ఇప్పుడు నీ సందేహం తీరిందో లేదో చెప్పి స్తోత్రం చెయ్యి, ఆ కాస్త తొలగిపోతుంది అన్నారు. అప్పుడు నందిశర్మ నమస్కరించి, స్వామి, మీ పట్ల నాకు గల సంశయం పూర్తిగా తొలగిపోయింది. నా కానీ నేను చదువుకోలేదు. మందమతి అయినటువంటి నాకు మిమ్మల్ని స్తుతించడం ఎలా సాధ్యం అని ఆయన ఆయన పాదాలకు నమస్కారం చేశాడు. అప్పుడు ఆయన, నాయన, ఏనుగి నోటి నుంచి బయటకు వచ్చి బయటకు పెరిగినటువంటి దంతంలా మా నోటి నుంచి వచ్చినటువంటి వాక్యం వెనుకకు మరలదు. మేము చెప్పిందే చేయాలి అని కొంచెం భస్మం తీసుకొని అతని నోరు తెరవమని చెప్పి అతన్ని నాలుక చివర ఉంచారు. అతడు వెంటనే జ్ఞానవంతుడైపోయాడు. లేచి నిల్చొని చేతులు కట్టుకుని స్వామిని భక్తి పారవశ్యంతో ఇలా స్తుతించాడు. ఓ పరమేశ్వర శ్రీగురు, నీవే ఆ పరబ్రహ్మ స్వరూపానివి. నీవు సర్వకర్తవు, సర్వభర్తవు, అవ్యయుడవు, ఆత్మస్వరూపివి. నీవే ప్రకృతి యొక్క త్రిగుణాల నుంచి భూతాలను పుట్టించి మాయావశమైనటువంటి ఇంతగా విస్తరించినటువంటి ఈ చరాచర జగత్తునంతటినీ కూడా సృష్టించావు. ఈ ప్రపంచమంతటిలో మానవుడొక్కడే జ్ఞానానికి పాత్రుడు. అలాంటి మానవుడు కూడా దాటల నలవి కానిటువంటి నీ మాయ చేత భ్రాంతి చెంది సంకల్పవంతుడై పాప పుణ్యాల వలన ఈ సంసారంలో భ్రమిస్తున్నాడు. వీడు ఎన్ని కల్పాలకైనా ఈ మాయ నుంచి బయటపడలేడు. ఒకప్పుడు సత్కర్మల వలన ఊర్ధ్వలోకాలకు పోయినా కూడా ఆ పుణ్యం ఖర్చు అయిపోగానే వ్యయమవగానే మళ్ళీ క్రిందకు వచ్చి చంద్రమండలంలో పడతాడు. తర్వాత వర్షంతో పాటు భూమికి చేరి అన్నమవుతాడు. అప్పుడు జీవుల చేత భక్షించబడి చేతస్వరూప రేతస్వరూపుడై తల్లి గర్భంలో పడతాడు. క్రమంగా నెలలు గడిచిన కొద్దీ ఎన్నో మార్పులు చెందుతూ తల్లి సేవించే కారము, వేడి మొదలైన పదార్థాల వలన ఎన్నో బాధలు పడతాడు. అయినా జ్ఞానం లోపించడం చేత పరమాత్మ అయినా మిమ్మల్ని స్మరించనే లేడు. ఆ గర్భచెర నుంచి తప్పించుకొని బయటపడ్డాక కూడా తన బాధలు భయాలు ఎవరికీ చెప్పుకోలేక ఎన్నో బాధలు పడతాడు. కానీ మీ గురించినటువంటి జ్ఞానమే ఉండదు.
బాల్యమంతా ఆటలతో గడిచిపోతుంది. యవ్వనంలో మదించి ఎన్నో పాపాలు చేస్తాడు. అప్పుడు కామ వశుడై కాలమంతా గడిపేస్తాడు. వృద్ధాప్యంలో బలం క్షీణించడం వలన వ్యాధులు, తర్వాత సాంసారికమైనటువంటి చింతలు అతడి తల మొలకలు చేస్తాయి. వాటి వలన అంతిమ క్షణంలో కూడా మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆయన స్మరించనైనా స్మరించలేడు. నేను కూడా ఇలాగే మాయలో పడి ఎంతో కాలం మిమ్మల్ని స్మరించలేకపోయాను. ఇటువంటి ఘోరమైనటువంటి సంసారంలో చిక్కిన నాకు ఇప్పుడు మీ దర్శనం లభించింది. మీరు నరరూపం ధరించి ఈ విశ్వాన్ని తరింపజేయడానికి అవతరించినటువంటి విశ్వపాలకులు. అజ్ఞానాంధులైనటువంటి పామరులు మిమ్మల్ని గుర్తించనైనా లేరు. స్వామి, నన్ను సంసారం సాగరం నుంచి నన్ను తరింపజేయండి అని స్తుతించాడు. అప్పుడు అతడు ఆ పారవశ్యంలోనే ప్రజల వైపు తిరిగి, ఓ జనులారా, ఇక్కడ మన మధ్యనున్న శ్రీగురుడు సాక్షాత్తు పరమేశ్వరుడే గాని మానవ మాత్రుడు కాడు. వీరి దర్శనం వలన మా పాపాలన్నీ దావాననం వలన ఎండుటాకులై భస్మమైనట్లు నశించిపోయాయి. వీరు పా వీరి పాదస్పర్శ వలనే బ్రహ్మచే రాయబడినటువంటి నొసటి రాత కూడా మారిపోగలదు. పెన్నిధి వలె నేడు మనకి ఈయన లభించారు. అయినా మనం ఈయన్ని మనం గుర్తించలేకపోతున్నాము. ఆత్మశ్రేయస్సు కోరుకున్న వారందరూ కూడా ఈయన్ని భజించి ధన్యులు కండి. ఈయన మాహత్యాన్ని నేను ఎంతని వర్ణించను? వాక్కుకు మనసుకు అతీతమైనటువంటి ఈయన మహిమను వర్ణించబోయి వేదమే మోగబోయింది అని ఇక నోట మాట రాక ఆనంద బాష్పాలు కారుస్తూ నిల్చుండిపోయాడు. అతడు చేసినటువంటి స్తోత్రానికి సంతోషించినటువంటి శ్రీగురుడు అచటి అచటి వారితో, ఈ బ్రాహ్మణునికి కవీశ్వరుడని బిరుదిస్తున్నాం, నేటి నుంచి అందరూ ఇతన్ని కవీశ్వరుడనే పిలవండి అని చెప్పారు. ఇంతలో తన పారవశ్యం నుంచి తప్పరిల్లినటువంటి నందిశర్మ తన శరీరం పరిశీలించుకున్నాడు. అంతకుముందు మిగిలినటువంటి కొద్దిపాటి కుష్టు కూడా మటుమాయమవడం గమనించి సంతోషంతో స్వామికి నమస్కారం చేశాడు. నాటి నుంచి నందీశ్వరుడు నందిశర్మ శ్రీ గురుని సేవిస్తూ ఆయన మహిమను కీర్తిస్తూ స్వామి సన్నిధిలోనే ఉండిపోయాడు. ఇటువంటి కవీశ్వరుడనేటటువంటి మరొకడు కూడా శ్రీ గురుని సేవించి తరించాడు. శ్రీ జయ గురుదేవదత్త.